అండ్ మీ ఫస్ట్ మూవీ ఇప్పుడు అంటే లెక్కల ప్రకారం అయితే ఆడుతూ పాడుతూ యాక్చువల్గా ఫస్ట్ మూవీ మధ్యలో ఆగిపోయింది.
అవునండి.
ఇండస్ట్రీలో సెంటిమెంట్ ఉంటుంది. సరే శ్రీకాంత్ గారు మిమ్మల్ని నమ్మారు, ఓకే. బట్ మీకు ఒక చాయిస్ ఉంటుంది కదా, ఫస్ట్ మూవీ ఆగిపోయింది, రెండో సినిమా ఇది మీ కథ కాదు, లేదా సొన్న ముందు మీరు రాసుకున్న కథ రాపిచ్చిన కథ కూడా కాదు, ఇది రీమేక్, ఇది కూడా రిస్కే కదా.
కాదు.
దీనికి ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చింది? ఒప్పుకోవాల్సి వచ్చిందా? ఒప్పుకున్నారా?
అంటే నిజం చెప్పాలంటే ఒప్పుకోవాల్సి వచ్చిందంటే చెప్పాలండి. ఎందుకంటే నేను ఫస్ట్ ఒక మంచి కమర్షియల్ సినిమా చేయాలి అనేది ఉండేది నాకు. కామెడీ అంటే నాకు చాలా ఇష్టము. బట్ మంచి కమర్షియల్ సినిమా చేయాలి అన్నట్టుగానే నేను రాసుకోవడం కానీ అవన్నీ ఆ పద్ధతిలోనే ఉండేవి. సరే, ఈ పిక్చరు నాకు వచ్చింది. ఎలా అంటే అది కూడా ఆ టైంలో జయకృష్ణ గారు శ్రీగారి సినిమా నేను చేసిన విధానం అవన్నీ తెలుసుకొని తెలుసుకొని నాకు ఆ పిక్చర్ వచ్చింది.
అంతే కదా, ఆ వర్కే మాట్లాడాలి
నిజం చెప్పాలంటే అసలు వాళ్ళని చాలా గొప్పగా అనుకోవాలి నేను. ఒక సినిమా ఆగిపోయిన తర్వాత ఒక కొత్త డైరెక్టర్కి వాళ్ళు రిస్క్ చేసి, హీరో శ్రీకాంత్ కానీ ప్రొడ్యూసర్ గారు సివి రెడ్డి గారు కానీ ఒక రిస్క్ చేసి ఇస్తున్నట్టే నాకు.
అవును.
అది ఇంకా ఎక్కువ గొప్ప విషయం అని నాకు అనిపిస్తుంది. వాళ్ళు సినిమా చూసినప్పుడు నిజానికి నాకు ఆ సినిమా చూసినప్పుడు నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు నచ్చలేదండి. కొన్ని పోర్షన్స్ బాగున్నాయి, కామెడీ కొంత కొంత బాగుంది, కానీ నాకు మళ్ళీ కొంచెం డిసప్పాయింట్ అయ్యా. ఈ సినిమా చేసి ఇప్పుడు ఈ సినిమాతో ఫస్ట్ పిక్చర్గా మనం బయటకు వెళ్ళి ఏం చేయగలను అని చెప్పి నేను బడ్జెట్ కూడా బాగా తక్కువ, ఇవన్నిటితో నేనేం చేయగలను అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. చేస్తానని చెప్పాను కానీ లోపల మాత్రం కొంచెం బాగా సంశయంగానే ఉండేది.
సార్
ఇప్పుడు మా నాన్నగారు ఒకటి చెప్పారు, ఓకే అన్నీ వడ్డించిన విస్తరలాగా అందరికీ రాదు, ఆల్రెడీ ఒక పిక్చరు ఆగిపోయి ఉంది,
అయిపోయింది.
అసలు నువ్వు నిన్ను ఆ సినిమా చేయమని వాళ్ళు అడగడమే గొప్ప, నువ్వు వెళ్ళి అడగట్లేదు, వాళ్ళు నిన్ను సినిమా చేయమని అడగడమే గొప్ప. నువ్వే చెప్పేవాడివి కదా మీ గురువుగారి గురించి అంతా, ఏ ఉన్నా లేకపోయినా ఆయన చేస్తారు అని చెప్పి నువ్వే చాలాసార్లు చెప్పావు కదా, నువ్వెందుకు చేయకూడదు అలాగా? నువ్వేం నువ్వేం అడగాలి వాళ్ళని, నీకేంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ అది యాస్టీజ్ ఇక్కడ సినిమా చేస్తే ఇక్కడ ఆడదు అని కదా నువ్వు అనేది. నువ్వు అది కన్విన్స్ చేయి వాళ్ళని, ఇదిగోండి నాకు స్క్రిప్ట్ ఫ్రీడమ్ కావాలి, ఇది చేస్తాను, నేను అనుకున్నట్టు చేస్తాను, మార్పులు చేర్పులు చేసి చేస్తాను అని నువ్వు కన్విన్స్ చేయి.
మార్పులు చేర్పులు
అసలు కన్విన్స్ చేస్తే వాళ్ళు కన్విన్స్ అవ్వకపోతే కదా నువ్వు బాధపడాలి. ఓకే నీకు బడ్జెట్ లేదు, బట్ గొప్ప గొప్ప సినిమాలు అన్నీ కూడా పెద్ద బడ్జెట్తో తీసిన సినిమాలేనా కాదని నువ్వే చెప్పావు కదా. తలంబ్రాలు అనే సినిమా ఇంత చిన్న బడ్జెట్లో చేశారు, తరంగిణి అనే సినిమా ఇంత చిన్న బడ్జెట్లో చేశారు, మీ గురుగారు చెప్తుంటారు, నువ్వే చెప్పావు కదా. మరి నువ్వు మాత్రం ఎందుకు వెనకడుగు వేస్తున్నావు?
అని అన్నారు మా నాన్నగారు.
ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. కానీ ఆయన చెప్తే గాని దగ్గర
అన్నీ తెలిసిన విషయాలే. అంతే, అదే మనకి ట్రిగ్గర్ అవుతుంది. అప్పుడు నేను అనుకున్నానండి, ఓకే మనకు వచ్చింది ఇది, మనకు వచ్చిన అవకాశం ఇది, దీన్ని ఎంతవరకు బెటర్ చేయగలుగుతాం, ఎంతవరకు బెటర్ చేయగలుగుతాం, మనం ఇందులో ఏమి యాడ్ చేయగలుగుతాం, ఏమి కట్ చేయగలుగుతాం లేదా అది అని.
హ్మ్. హ్మ్. సరే. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను నాకు స్క్రిప్ట్ ఫ్రీడమ్ కావాలి సార్, అంటే అది రీమేక్ కాబట్టి యాస్టీస్గా అలాగే తీయమని అడగకుండా నేను డెఫినెట్గా నా లైఫ్ కోసమైనా నేను నేను చేస్తాను కదా, బాగా చేస్తాను, నేను బెటర్మెంట్స్ చేస్తాను సార్, దీనికి సంబంధించిన కొన్ని కొన్ని నేను అనుకున్నాను అని అంటే వాళ్ళు ఫ్రీడమ్ ఇచ్చారు.
అవునవును. ఓకే.
అప్పుడు నేను చేశాను. బడ్జెట్ అనేది పెద్ద బడ్జెట్ లేదు, కానీ నాకున్నది ఏంటి అందులో స్ట్రెంగ్త్ ఏంటంటే ఆర్టిస్టులు ఉన్నారు,
హ్మ్. అవును.
ఆర్టిస్టులు ఉన్నారు నాకు, ధర్మ సుబ్రహ్మణ్యం గారు, లేకపోతే Sunil, ఇవి అందరూ ఉన్నారు.
శ్రీ Sunil గారు. అవునవును.
నేను స్క్రిప్ట్లో ఇంకేం చేయగలను, ఇంకో ఇంకా కొత్తగా కామెడీ ఎలా క్రియేట్ చేయగలము, లేకపోతే ఒక మంచి పంచ్ ఎలాగా మనం కొత్తగా ఎలా క్రియేట్ చేయగలము, రోజు ఇదే ఆలోచించేవాడిని అండి.
హ్మ్. హ్మ్.
షూటింగ్కి వెళ్ళే ముందు వరకు కూడా ఇంక ఇక్కడేమైనా పని చేయగలమా, లేకపోతే ఇంకేమైనా ఏదైనా చేయగలమా అని ఆలోచించేవాడిని. అలాగా ఆ సినిమా తర్వాత అది హిట్ అయిందండి.
నాకు ఆ సినిమాలో బాగా అద్భుతంగా అనిపించేది అంటే సినిమా అంతా బావుంటది. సూపర్ హిట్టు. బాగా నవ్వుకోవచ్చు. అంతా ఓకే. నాకు బాగా నచ్చిందేందంటే Sunil గారి క్యారెక్టరు. అంటే రెండు వేల ఒకటి 'నువ్వు నాకు నచ్చావు' అనుకుంటాను. Sunil కి కమెడియన్‌గా పేరు వస్తున్న రోజులవి. ఇంకా స్టార్ అవ్వలేదు.
అవును
బట్ మీ సినిమాలో Sunil మేనరిజమ్స్ ఉంటాయి కదా! ఆ సౌండింగ్స్ గాని, ఆ బాడీ తిప్పడం గాని, ఆడుతూ పాడుతూ దగ్గర నుంచి బాగా హైలైట్ అయింది.
అవును అవును
అక్కడ బాగా రిజిస్టర్ అయింది. అది Sunil బాడీలో ఇన్‌బిల్ట్‌గా ఉందా? లేకుంటే మీరు ఆహ్, అడిగి చేపించుకున్నదా? తర్వాత అయన్నీ ఆయన కెరీర్ అంతా కొనసాగినాయి.
లేదండి, అందులో తన కంట్రిబ్యూషనే అంత, తను చేసిందంతా నాకు ఇలా కావాలని చెప్పేవాడిని తప్ప, నేను సీను నాకేం సీన్ సీన్ చెప్పేవాడిని, సీన్ నాకు ఇలా కావాలని చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆ చిన్న ఆ స్లాప్ స్టిక్, ఆ యాక్టింగ్ అంతా తనదే తనదే.
తనదే. హ్మ్.
అప్పుడు అది ఫుల్ లెంగ్త్ రోల్ అండి ఆ పిక్చర్లో.
అవును. అవును. హీరో పక్కన.
ఫస్ట్ ఒక డ్యూయట్లో తప్ప ప్రతి సీన్లోనూ హీరోతో పాటు తనే ఉంటాడు.
అవును. హ్మ్.
ఇంకా చెప్పాలంటే హీరోతో కొంచెం ఎక్కువ కూడా తనకే ఉంటుంది ఆ సినిమాలో.
అవును. ఎందుకు Sunil నే ఎందుకు తీసుకున్నారు?
అది యాక్చువల్గా ఫస్ట్ చెప్పాలంటే ఇంకొక ఆర్టిస్ట్ అండి, అది రాజేంద్ర ప్రసాద్ గారిని అనుకున్నారు ఫస్ట్.
ఎవరు? ఓకే. హ్మ్.
అది తర్వాత బడ్జెట్ ఇష్యూస్ అవి ఇవి ఉన్నప్పుడు మళ్ళీ Sunil అనుకుని, అప్పుడు Sunil ఐదారు సీన్లు వేషాలే చేస్తున్నాడు, ఫుల్ లెంగ్త్ రోల్స్ చేయలే అప్పటికి.
అవునవును. అవును. అవును. అవును.
అప్పుడు ఐదారు సీన్లో బాగా చేసిన వ్యక్తి ఐదు వందల సీన్లు అయినా బాగా చేస్తాడు, సింపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు నెక్స్ట్ యూత్కి బాగా కనెక్ట్ అయిపోతాడు, ఇప్పుడు ఫ్రెష్గా వస్తున్నాడు కాబట్టి అని చెప్పి అనుకుని పెట్టింది.
హ్మ్.
నిజంగానే అతను చాలా ప్లస్ అయ్యాడు సినిమాకి, చాలా ప్లస్.
అవును. ఖచ్చితంగా.
అందుకని మీకు చూడండి, ఏ పోస్టర్లో అయినా సరే హీరోతో పాటు అతను కూడా ఉంటాడు ప్రతి పోస్టర్లో కానీ ఎక్కడ తనని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి హీరో శ్రీకాంత్ని కూడా చాలా మెచ్చుకోవాలండి.
కదా! హ్మ్.
ఏ రోజున కూడా నేను హీరో అదేంటి ప్రతి పోస్టర్ మీద ఏదో ఇద్దరు హీరోల్లాగా ఇలా చేస్తున్నారు అని ఒక్కసారి కూడా అనలేదండి తను.
హ్మ్.
జనరల్గా హీరోలు ఆ మా అంటారండి, ఎందుకంటే నాకు అనుభవం కూడా ఉంది.
అంటారు. అవును. అవును.
అలా అంటారు ఏంటంటే, ఏంటండి హీరో నేనా లేకపోతే అతనా అని అంటారు. అందులో డెబ్బై సినిమాలు హీరో అప్పటికాయన.
హ్మ్. ఆయనకు అర్థమైపోద్ది కదా! ఎవరితో ఎన్ని షాట్లు తీస్తున్నారు?
షూర్, అది వేరు, సినిమాలో పక్కన పెట్టండి.
పోస్టర్‌లైనా.
వాల్ పోస్టర్ మీద మీకు ఇద్దరి వేస్తామంటే అతను ఎంత గొప్పగా అయ్యో ఏం పర్లేదు భయ్యా అని చెప్పాడు. ఆ డిజైన్లు ఇలా చేయిస్తున్నాను, లేదు అంటే వేరేలాగా కూడా సోలో హీరో హీరోయిన్ వేసి ఈ ఆర్టిస్టులు అందరితో పాటు వీళ్ళ బొమ్మలు వేసి అలా కూడా చేయొచ్చు అంటే తను అయ్యో అక్కర్లేదు నీకు ఎలా అంటే అలా చేయమన్నాడు.
హ్మ్. అవును. మీ కెరీర్ మొత్తం చూసుకుంటే సార్, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఆల్మోస్ట్ అన్ని సినిమాల్లో ఉంటూ వచ్చారు.
ఉన్నారు.
ఆహ్, ఏంది ఆయనతో అంత స్పెషల్ అసోసియేషన్ ఏంది మీకు?
అంటే నాకు ఆయన టైమింగ్ ఇష్టం అండి, నాకు ఆయన టైమింగ్ చాలా ఇష్టం.
హ్మ్.
నేనన్నా ఆయనకి చాలా చాలా ఇష్టం.
హ్మ్.
ఇంకా అంతే, ఆ రెండే. నేను ఫస్ట్ స్క్రిప్ట్ దశలోనే ఆయన్ని అనుకునేవాడిని. స్క్రిప్ట్ దశలోనే ఓకే పలానా ఈ మామయ్య క్యారెక్టరు ఇది ధర్మ సుబ్రహ్మణ్యం గారు అనుకొని దాని తర్వాత రాసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆయన్ని దృష్టిలో పెట్టుకునే ఈ డైలాగ్ ఈయనైతే ఎలా చెప్తాడు అనే దృష్టిలో పెట్టుకునే రాసుకునేవాళ్ళు. అప్పుడు దాదాపు ఎక్కువ మంది ఆర్టిస్టులు అంతేనండి. ఇప్పుడు ఎంఎస్ గారు కానీ, బ్రహ్మానందం గారు కానీ, లేకపోతే ధర్మ సుబ్రహ్మణ్యం గారు కానీ, వేణుమాధవ్ కానీ, వీళ్ళందరినీ మనం క్యారెక్టర్లు వీళ్ళు అనుకున్న తర్వాత మనకు ఆ సీన్స్ కూడా మనం ఈజీగా రాసుకునేవాళ్ళం.
హ్మ్. ఒక ఆర్టిస్ట్‌కి ఆల్రెడీ ముందే రాసేసుకుంటే, వాళ్ళ పేరు అనుకోని రాసుకుంటే మంచి టైమింగ్ దొరకద్ది. సో, ఆ ఫ్లోలో మేము రాసేసుకోవచ్చని చెప్పారు. సో, నాకది 'లీలామహల్ సెంటర్' చూస్తున్నప్పుడు అర్థమైంది సార్. అంటే ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి కెరీర్ అంతా ఆయన అద్భుతమైన పాత్రలు చేశారు గానీ, దాంట్లో గెటప్‌లుంటాయి 'లీలామహల్ సెంటర్‌లో'.
అవును అవును
అసలు ఆ గెటప్‌లు అదిరిపోతాయి. ఆ టైమింగ్ అదిరిపోద్ది.
అవును
ఆహ్, ఆ ట్రాక్ అంతా అద్భుతంగా వచ్చిందనమాట.
అవునండి. అది అసలు యాక్చువల్గా ఫస్ట్ ఆయనకి ఇలా ఇలా అనుకుంటున్నానండి అని చెప్పినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఓకే మన కామెడీ టైమింగ్ అంతా ఓకే, ఇన్ని క్యారెక్టర్లు ఆ మిమిక్రీ లాగా ఇలా చేయాలి అంటే యాక్చువల్గా నాకంటే బ్రహ్మానందం గారు బాగుంటాడు, నేను నేను మరి అవన్నీ నాకు నా మీద బాగుంటాయా అన్నారు ఆయన.
హ్మ్. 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 ఓకే.
లేదు సార్ బ్రహ్మాండంగా ఉంటాయండి, ఇందులో మిమిక్రీ లాగా మీరేం చేయక్కర్లా, మీకు ఆ గెటప్లు వేస్తాం, మీరు కొంచెం దగ్గరగా అలా చేసినా చాలు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు మీరు ఇప్పుడు మోహన్ బాబు గారు అంటే పెదరాయుడు అంటే యాస్టీస్ పెదరాయుడు లాగా మిమిక్రీ చేయొద్దు.
హ్మ్. హ్మ్.
ఆ ఫీలింగ్ ఏంటంటే ఆ క్యారెక్టర్లన్నీ మీరు వేయాల్సినవి అని మీ ఫీలింగ్, మీరు ఎలా చేస్తారో అలాగే చేయండి అని చెప్పి అయితే అలాగే అని చెప్పి చేశారు.
అంతే. హ్మ్.
అద్భుతంగా చేశారు.
చూసుకున్న తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి?
అది నీకు చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టపడ్డారు, అన్నీ చాలా బాగున్నాయి అని చెప్పారు.
హ్మ్.
ఆ దానికి మన ఒకరోజు ఎంఎస్ గారు వచ్చారు ఒక సీన్ కోసం.
సార్.
యాక్చువల్గా థియేటర్లో ఈ సినిమా చూస్తుంటే పెదరాయుడు గెటప్లో సమోసా ఏదో ఇచ్చి బట్టలన్నీ తీసుకుని వెళ్ళిపోతాడు కదా, ఆ సీను ఒకటి చేసిన తర్వాత ఎంఎస్ గారు అన్నారు, ఎంఎస్ గారు ఏంటి ఈయన క్యారెక్టర్ అంటే చెప్పాను, అంటే ఈయన లైఫ్ బెస్ట్ క్యారెక్టర్ అయిపోద్ది అది
హ్మ్. అవును. మొత్తం లాగేస్తారు. అవును. హ్మ్. హ్మ్.
ఆయనకి, సుబ్రహ్మణ్యం గారికి అని చెప్పి, నాది కూడా మరీ ఒక్క సీన్ ఏంటి, ఇంకెక్కడన్నా ఒక్క సీన్ పెట్టండి, నాకు డబ్బులు కూడా వద్దు, నేను వచ్చి చేసి వెళ్ళిపోతాను అన్నారు.
హ్మ్. హ్మ్. ఆయనకి అర్థమైపోయింది సినిమా. ఆ!
ఇది మంచి ట్రాక్ అవుతుంది, నాకు ఒక్క సీన్ పెట్టండి ఎక్కడన్నా అన్నారు.
హ్మ్.
అది షూటింగ్ జరుగుతున్నప్పుడే నాకు అప్పటికప్పుడు ఒక థాట్ వచ్చింది, దీన్ని మనం క్లైమాక్స్లో ఎండ్ ఎండ్లో పెడితే ఎలా ఉంటుంది, ఈయన మళ్ళీ వచ్చినట్టుగా అని చెప్పి అప్పటికప్పుడు అప్పటికప్పుడు అనుకొని ఆయన షూటింగ్ ప్యాకప్ అయ్యి వెళ్ళేలోపే ఇంకో సీన్ చెప్పాను అనమాట.
హ్మ్. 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 ఓకే.
సినిమా చివర్లో అంత సుఖాంతం అయిపోయిన తర్వాత ఆయన అడవి దొంగ గెటప్లో, అంటే ఒకటే ఉంటుంది కదా, ఆయన అడవి దొంగ గెటప్లో వస్తే ఈయన మళ్ళీ వచ్చాడు అక్కడికి వచ్చి, ఈ గెటప్ నీకంటే అంటే ఒరే నువ్వు వాడివే కదా అని చెప్పి పరిగెడుతుంటే దాని మీద సినిమా ఏం చేద్దామని చెప్పి అప్పటికప్పుడే చెప్పాను అనమాట.
హ్మ్. <laughs> ఓకే.
ఇలా చేద్దాము అంటే చాలా బాగుంది బాగుంది అని తర్వాత వచ్చి చేసి వెళ్ళారు ఆయన ఎంఎస్ ఎంఎస్ గారు.
హ్మ్. Sir super.
అట్లా.
అండ్ Sunil గారితో మిస్టర్ పెళ్లి కొడుకు చేసినప్పుడు నిజంగా ఇష్టపడి చేశారు ఆ సినిమా?
అంటే ఇష్టపడి ఇష్టపడే చేశానండి. కాకపోతే చిన్న డౌట్ అయితే ఉండిందండి నాకు, అదైతే వాస్తవం.
హ్మ్.
ఎందుకంటే అది చెప్పాలి నేను, అంటే ఇప్పుడు చెప్పడం కాదు, ఆర్బి చౌదరి గారి ముందే కూడా చెప్పాను నేను.
హ్మ్.
ఆర్బి చౌదరి గారి ముందు చెప్పాను, Sunil అందరూ ప్రొడ్యూసర్ అందరి ముందే నేను చెప్పాను.
హ్మ్.
అంటే బేసిక్గా ఏంటంటే ఈ ఈ కథ తనకి తనకి సెట్ అయ్యే కథ కాదు.
కరెక్ట్. తెలుగులో అవును.
సెట్ అయ్యే కథ కాదు. ఎందుకంటే Sunil అంటే నవ్వించాలి, మంచి డాన్స్లు వేస్తాడు, జోవి హుషారుగా ఉండాలి సినిమా.
హ్మ్.
ఆ పిక్చర్లో ఏంటంటే ఒక లవర్ లవర్ బాయ్ క్యారెక్టరు, అతను సినిమా అంతా సాడ్గా ఏడుస్తూ ఉంటాడు.
సార్
ఆ కథ, ఆ క్యారెక్టరైజేషన్ అలాంటిది.
సార్ ముందుగా అనుకుంది అసలు Sunil నేనా?
వాళ్ళు చెప్పిందే నాకు, నేను చెప్పింది కాదు ఆ సినిమా.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు సూపర్ గుడ్ వాళ్ళు కొన్నారు.
వాళ్ళే రైట్స్ కొని ఉన్నారు
కొని నా Sunil నువ్వు చేస్తే బాగుంటుంది అని అంటే నేను చెప్పాను. సినిమా చూసిన తర్వాత నేను ఇదైతే యాస్టీజ్ అందులో ఉన్నదైతే సెట్ అయ్యే మ్యాటర్ కాదు, కానీ దీనికి ఏం చేయాలి, చుట్టూ ఏదన్నా కామెడీ అంతా చేసి చేస్తే వర్కౌట్ అవ్వచ్చు అంటే లేదు లేదు నువ్వు బాగా చేస్తావు అన్నారు.
హ్మ్.
అది ఆ నమ్మకం వాళ్ళు ఇచ్చారు యాక్చువల్గా ఆర్బి చౌదరి గారు వాళ్ళు.
దాని ఎఫెక్టే కదా నాలుగు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది.
ఆ తర్వాత నేను అసలు చేయలేదు కదా సినిమా.
తర్వాత ఇప్పుడు కేవ్ ఆ!
కేవ్ కేక కెవ్వుకేక అది ప్యారలల్గా జరిగిందండి. కెవ్వుకేక కెవ్వుకేక ప్యారలల్గా ఇది అది అది ప్యారలల్గా జరుగుతూ వచ్చినాయి సినిమాలు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అంటే ఏంటంటే ఒకటి ఒక టైంలో నేను కూడా ఓకే బాగా చేయగలనని నమ్మా,
హ్మ్. అంటే దిగినాక ఇంక తప్పదు.
నమ్మాను. బట్ అది ఆర్బి చౌదరి గారు కూడా చెప్పారు, తను ముందే చెప్పాడు క్లియర్గా అని కూడా చెప్పారు తర్వాత.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మీ కెరీర్ మొత్తం చూసుకుంటే సార్, ఇప్పుడు మనం బ్లేడ్ బాబ్జీ గురించి కూడా మాట్లాడుకుంటే hit, Leela Mahal centre hit, so అలాగే ఆడుతూ పాడుతూ హిట్. సో మీరు చేసిన ఆరేడు సినిమాల్లో ఫిఫ్టీ పర్సెంట్ హిట్ పర్సెంటేజ్ ఉంది. ఒక డైరెక్టర్కి యాభై శాతం హిట్ పర్సెంటేజ్ అనేది చాలా మంచి నెంబర్.
అవునండి,
కానీ ఎందుకు మీ కెరీర్ తర్వాత కూడా డైరెక్టర్గా, యాజ్ ఎ డైరెక్టర్గా ఇన్ని సక్సెస్లు ఇచ్చిన తర్వాత కూడా అనుకున్నంత నెంబర్స్ చేయలేకపోయారు కదా మీరు, ఎక్కడ లోపం?
అవును అవును అదేనండి, అదే నేను చెప్తున్నాను కదా, అది వేరే ఎవరిని అనడానికి బ్లేమ్ చేయడానికి అసలు లేనే లేదండి.
హ్మ్.
నాకు అవకాశాలు వచ్చినాయి, వాటిని నేను అందిపుచ్చుకోలేదు.
హ్మ్.
ఓకే, కథలని కాదు కథలని కాదు వేరే వేరే రీజన్స్ వల్ల నాకు మనుషులు సెట్ అవ్వకపోవడం వల్ల నేను అందిపుచ్చుకోలేకపోయానండి.
కథలు సిద్ధంగా లేవు మీ దగ్గర? హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప అవకాశాలు ఆ తర్వాత కూడా వచ్చినాయి నాకు.
హ్మ్.
ఇప్పుడు అదే సూపర్ గుడ్లో ఒకటి ఇద్దరు హీరోలు ఏదో పిక్చర్ తమిళ్లో చేశారు, అది చేస్తారా అని అడిగారు ఆ సినిమా తర్వాత కూడా.
హ్మ్.
బట్ ఆ సినిమా తమిళ సినిమా కూడా నాకు ఎక్కలా,
సార్.
ఎందుకు మళ్ళీ ఇంకో సినిమా ఫ్లాప్ సినిమా చేయడం అని చెప్పి నేను అది చేయలేదు.
హ్మ్. బట్ ఈ ప్రాసెస్లో మీరు మీరే చెప్పారు, ఇంటర్వ్యూలో చెప్పారు, బాలకృష్ణ గారితో ఒక సినిమా అయ్యింది, I mean advance something ఏదో కూడా జరిగినట్టుంది అని చెప్పి మరి ఆ సినిమా కూడా అయిపోయింది.
అవునండి, అవును, ఆ సినిమా కూడా
బాలకృష్ణ గారితో సినిమా ఎందుకు అయిపోయింది అసలు?
అది నాకు రీజన్ అసలు తెలియదండి. అప్పుడు ఒక కథ కథ కూడా నాది కాదు, వేరే వాళ్ళది. అది విన్నాము, ఓకే అనుకున్నాము, అంత అయిపోయింది.
హ్మ్.
అయిన తర్వాత మూడు నాలుగు మీటింగ్లు అయినాయి.
హ్మ్.
ఆ తర్వాత అప్పుడు నాది మిస్టర్ పెళ్లి కొడుకు సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
రిలీజ్ అయింది, అది అది ఆడలేదు కదా.
హ్మ్.
ఆ తర్వాత నాకు ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టు ప్రస్తుతం వద్దనుకుంటున్నామండి అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం టైంగా వద్దని కూడా కాదు, కొంచెం టైం కావాలండి, కొంచెం టైం తర్వాత చేద్దాము అన్నట్లుగా చెప్పారు.
టైం తీసుకున్నారు. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు వేరే ప్రయత్నాలు చేస్తున్నారు వేరే డైరెక్టర్ తోటి అనేది నాకు తెలిసింది.
హ్మ్.
ఇంకా తర్వాత అది ఎందుకు ఏమిటి అనేది నేను అడగను కూడా అడగలేదు, ఎవరిని అడగలేదు.
మీరు తర్వాత కాలంలో బాలకృష్ణ గారి సినిమాలు కథానాయకుడు, మహానాయకుడు వాటిలో యాక్ట్ చేశారు కదా, గుమ్మడి గారి క్యారెక్టర్ చేశారు.
అవును, యాక్ట్ చేస్తాను. అవునండి, అవునండి.
అప్పుడు బాలకృష్ణ గారితో ఎప్పుడన్నా ఈ సందర్భం వచ్చిందా?
అంటే అప్పుడు అలా అనుకున్నాము అనే టాపిక్ వచ్చింది.
హ్మ్.
నేను కూడా ఎందుకు అనేది నేను అసలు నేను అడగలేదండి, నేను అడగలేదు, ఆయన చెప్పలేదు.
హ్మ్.
అప్పుడు కలిసిన అప్పుడు ఆ సందర్భం గురించి అయితే మాట్లాడుకున్నాము అంతే.
మాట్లాడుకున్నారు.
నేను దానికి ఎందుకు అని అడగలేదు నేను.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆ ప్రొడ్యూసర్ అలా చెప్పారు అంతే.
సార్.
తర్వాత నేను అడ్వాన్స్ కూడా నేను రిటర్న్ చేశాను. తర్వాత సినిమా చేయలేదు.
రిటర్న్ చెయ్యాలా? చేశారా?
నిజానికి చేయక్కర్లేదండి, ఎందుకంటే నేను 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 చే నేను చేయనని చెప్పలేదు కదా.
కదా? హ్మ్. హ్మ్.
ఆ తరువాత కొంతకాలానికి ఆ ప్రొడ్యూసరు మధ్యలో ఇంకొక వ్యక్తి చేత కబురు చేశాడు,
హ్మ్.
నేను యాక్టర్ అయిన తర్వాత
హ్మ్. హ్మ్. అది <chuckles> చాలా రోజుల తర్వాత అయితే.
ఒక five years six years five years తర్వాత.
ఆ! ఎంత సార్ అమౌంటు?
అది ఎందుకులేండి అంతేగాని అమౌంట్ చేయమన్నారు, అంటే చేయిస్తారా అని అడిగారు.
<chuckles> హ్మ్.
చెయ్యమని కూడా, ఎందుకంటే వాళ్ళకి ఆ రైట్ లేదు.
అంతే.
అంటే ఏమన్నా ఇలాగా అడుగు రిక్వెస్ట్ చేశానని చెప్పండి అని ఆ మధ్యవర్తితో చెప్పారు చెప్పారు నేను రిటర్న్ చేసేసాను.
ఎంత ఒక ఐదు లక్షలు ఉంటదా? హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా నేను రిటర్న్ చేయాలని అనుకున్నానండి.
ఓకే.
ఇది అది అది నిజం.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఎప్పుడన్నా కొంచెం బాగా ఉన్నప్పుడు నేను రిటర్న్ చేసేద్దామని అనుకున్నాను. ఎందుకంటే నేను అట్లా ఎవరిది ఒక రూపాయి నా దగ్గర ఉన్న మన మనశ్శాంతిగా ఉండలేము.
హ్మ్.
అయితే దానివల్ల ఏమైందంటే నాకు మిగతా సినిమాలు పోయినాయి ఆ టైంలో.
సార్. అంతే కదా!
ఆ మిగతా సినిమాలు చాలామంది అడుగుతున్నప్పుడు అడుగుతున్నప్పుడు ఎందుకంటే వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చి కమిట్ చేశారు కదా, కమిట్ చేసినప్పుడు మిగతా సినిమాలు లేదు, ఇది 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 అద్భుతంగా చేయాలి ఈ సినిమా, ఇంకా ఇది మనకి అసలు మామూలుగా చేయకూడదు ఈ సినిమా అని, మొత్తం జవసత్వాలన్నీ దీని మీద పెట్టేయాలని చెప్పి అప్పుడు పక్కన వచ్చిన ఏ సినిమాని నేను ఒప్పుకోలే.
లాస్ అవును. హ్మ్. అక్కడ నష్టపోయారుగా మీరు.
హండ్రెడ్ పర్సెంట్ నష్టపోయానండి.
హ్మ్.
నష్టపోవటం నష్టపోయాను కానీ బట్ అయినా సరే ఇవన్నీ సహజం అండి. ఈ సినిమాల్లో చాలా జరుగుతూ ఉంటాయి.
సార్.
అసలు నాకనే కాదు, మీకు ప్రతి డైరెక్టర్కే జరుగుతాయి.
<chuckles>
కాబట్టి ఇదేమి కొత్త విషయం ఏం కాదు, అట్లా ఏం కాదు. అది రకరకాలైన ఇప్పుడు బిజినెస్లు ఉంటాయి కదా సార్.
Sir సార్.
ఇప్పుడు ఎవరిని తప్పుపడ్డానికి లేదు. మనం ఇప్పుడు ఆ ప్లేస్లో మనం ఉన్నా కూడా మొన్న సినిమా ఫ్లాప్ అయింది, ఇప్పుడు నెక్స్ట్ చేస్తే ఎలా ఉంటుందో మార్కెట్ అనేది కూడా ఉంటుంది కదా. వాళ్ళు వాళ్ళని ఎవరిని తప్పుపడ్డానికి లేదు.
సార్.
మనం ఆ ప్లేస్లో ఉన్నా కూడా అలాగే చేస్తామేమో తెలియదు.
Sir.